Hello hi friends, welcome to Mari Farmer Vlogs. Guys, ఈరోజు అయితే ఫస్ట్ టైం గుంటకు తోలుతున్నాం ఈ పొలాన్ని అయితే. చూడండి గడ్డి ఎంత చిత్రంగా పడిందో. అటువైపు ఒకసారి తోలినా అయినా బాగోలేదు. ఫుల్ వర్షం కొట్టడం వల్ల ఈ సంవత్సరం చూడండి ఫ్రెండ్స్ గడ్డి ఎలా పడిందో. ఇప్పుడైతే నడందల్లా పోయింది. ఈ సాల్లో ఉన్నది మాత్రం అలాగే ఉంది. అదిగో గుంటకు తోలుతున్నాడు మా తమ్ముడు. వీడియో తీద్దామని వాడిని తోలమని చెప్పిన. చూడండి ఫ్రెండ్స్ ఎంతలా పడిందో గడ్డి అయితే. వర్షం పడడం వల్ల ఈ సంవత్సరం గడ్డి ఎక్కువగా పడింది. అసలు ఇత్తనాలు మళ్ళలేదు కానీ గడ్డి అయితే ఫుల్గా మలిసింది. చూడండి చెట్లు అసలు కనిపించట్లే. ఇదిగో ఆడోటి ఈడోటి ఆడోటి ఈడోటి మలిసినాయి. గడ్డి అయితే మాత్రం చిత్రంగా పడింది. చూడండి ఫ్రెండ్స్, రైతులకి వాన పడినా పడకపోయినా రైతులకు నష్టమే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.